Hello everyone, welcome back to Rashmini Reddy Indurthi YouTube channel. So good morning all. So ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము గిటార్ ప్లే చేసిన తర్వాత లాల్బాగ్ అయితే వచ్చేసాము. సో ఇది నా ఫేవరెట్ ప్లేస్ అనమాట లాల్బాగ్లో. నేను ఎప్పుడు లాల్బాగ్ విజిట్ చేసినా ఇక్కడ వచ్చి అయితే కూర్చుంటానమాట. సో అది నా ఫేవరెట్ స్పాట్. చాలాసార్లు వెళ్ళాను బెంగళూరు వెళ్ళినప్పుడు. సో బెంగళూరులో స్టే చేసినప్పుడు కూడా చాలాసార్లు వెళ్ళాము. సో తర్వాత అయితే హాల్ మ్యూజియం విజిట్ చేసాము. సో ఇది నెక్స్ట్ డే అనమాట. హాల్ మ్యూజియంలో actually as a visually impaired మాకు అయితే టచ్ చేయడానికి ఛాన్స్ ఇచ్చారు. సో దగ్గరికి వెళ్ళి అన్నీ టచ్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను అనమాట. సో అన్నీ మనకి వార్స్లో యూజ్ చేసేవి కానీ, ఫ్లైట్స్, నార్మల్గా మనకి బాంబ్స్ త్రో చేయడానికి మిషన్స్ ఉంటాయి కదా. సో నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అన్నీ విజిట్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ అయితే నమ్మ బెంగళూరు అక్వేరియంకి అయితే వెళ్ళామన్నమాట. సో ఈ అక్వేరియంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. సో అన్నిటి గురించి బాగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. మేము గైడ్ని తీసుకున్నాం అనమాట. సో గైడ్ అయితే మాకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. టచ్ చేసేవి ఏవైతే ఉంటాయో అవన్నీ టచ్ చేయించారనమాట. సో మేమైతే ఫస్ట్ టైం స్టార్ ఫిష్ని టచ్ చేసాను అనమాట. సో నేను అది ఫస్ట్ టైం చూడడం కూడా, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే different different types of species అనమాట. సో నార్మల్గా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి కదా, so different varieties of species అయితే కనిపించాయి. సో కొన్ని టచ్ చేయడానికి ఉన్నాయి, సో అవైతే టచ్ చేసాము. టచ్ చేయలేనివి అయితే మాత్రం జస్ట్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఏ కలర్లో ఉంటాయి, ఎలా షైన్ అవుతాయి, అండ్ వాళ్ళ వాటికి ఆక్సిజన్ నీడెడా, లేదంటే నార్మల్గా ఈ ట్రీస్ ఏవైతే లోపల ట్రీస్ కనిపిస్తున్నాయో వాటి నుంచి ఆక్సిజన్ ప్రొడ్యూస్ అవుతాయంట, లేదంటే కొన్ని ఏంటంటే ఆ చెట్లు ఆ వాటర్లో పెరుగుతాయంట. సో అట్లా ఆయన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవి ఎందుకు పెట్టాము, ఏంటి అనేది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. సో మొత్తం మాకు చాలా నీట్గా అన్నీ అర్థమయ్యేలాగా అవి ఏ ఏ డిఫరెంట్ జనరేషన్ అండ్ అంటే అవి ఏంటి అనేది కూడా ఈజీ చాలా అర్థమయ్యేలా చెప్పారనమాట. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే కంపల్సరీ గైడ్ని తీసుకోండి. పిల్లలు వెళ్ళేటప్పుడైతే వాళ్ళు స్కూలింగ్ ఏజ్లో ఉండుంటే మాత్రం వాళ్ళకి అవన్నీ చాలా అవసరం తెలుసుకోవటం. సో యాజ్ అ అంటే నార్మల్గా మేమేంటంటే ఆల్రెడీ గ్రోన్ అండ్ ఇప్పుడు తెలుసుకున్న అంత పెద్ద యూజ్ ఏం లేదు, బట్ ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి గైడ్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటే చాలా బెటర్. సో మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఆ ఫిషెస్ని చూసి. అంటే అన్ని టైప్స్ ఆఫ్ ఫిషెస్ని చూడడం ఫస్ట్ టైం అనమాట. అన్ని కలర్స్ కూడా. సో కొన్ని షైన్ అవుతున్నాయి, అసలు చాలా బాగా అనిపించింది. సో అంటే ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసాము, మినిమం టూ అవర్స్ అన్నా స్పెండ్ చేసి ఉంటాము ఈ ఫిషెస్ చూడడానికి. అండ్ నార్మల్గా మనకి అక్వేరియంలో అంటే చిన్న చిన్న అక్వేరియంస్ ఉంటాయి, పెద్ద పెద్ద అక్వేరియంస్ కూడా ఉంటాయి కదా. సో పెద్ద అక్వేరియంలో ట్రీస్ చూసారా ఎలా ఉన్నాయో. అండ్ కొన్ని వాటిలోనేమో పెబల్స్ పెట్టారు, అంటే రాళ్ళతో పెట్టారనమాట. సో కొన్ని వాటికి అంటే ఫుడ్ వేయడానికి కానీ, లేదంటే లోపల వాటర్ క్లీన్ అవ్వడానికి కానీ వాటికి నార్మల్గా మిషన్స్ కూడా ఇక్కడ వీళ్ళు సప్లై చేస్తారనమాట. అంటే వీళ్ళు సెల్లింగ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఫిషెస్ని కూడా సెల్ చేస్తారు, లేకపోతే ఆ పార్ట్స్ని కూడా సెల్ చేస్తారు. సో ఇవైతే టూ ఫ్లోర్స్ ఉంటుంది. సో టూ ఫ్లోర్స్లో గ్రౌండ్ ఫ్లోర్లోనేమో సెల్లింగ్కి పెట్టారు. అండ్ పైన టూ ఫ్లోర్స్ మొత్తం విజిటర్స్కి చూడ్డానికి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫిషెస్ అంటే ఫిష్ అయితే కాస్ట్లీనే ఉన్నాయండి. ఒక్కొక్కటి అడిగి చూసాం మేము తీసుకోవడానికి. అండ్ మిషన్స్ కానీ ఫుడ్ వేయటానికి, ఒకవేళ మనం ఊరెళ్ళినప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్కి ఫుడ్ పెట్టడానికి కూడా వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. అవి చూసాం మేము. సో చాలా బాగా అనిపించింది. కానీ ఇంకా మేమైతే ఏం తీసుకోలేదన్నమాట. ఒక ఫిష్ కాస్ట్ అడిగినప్పుడు సిక్స్టీన్ థౌజండ్, ట్వెల్వ్ థౌజండ్ అని చెప్పారు. చిన్న చిన్నవి అవి కూడా, అంటే లైక్ కైండ్ ఆఫ్ వాటికి కూడా మంత్స్ ఉంటాయి కదా, ఇన్ని మంత్స్ నుంచి ఇంత అనేసి. సో ఆ మంత్స్ వాటికే అంత కాస్ట్ ఉండింది. సో ఇంకా అందుకని మేమైతే తీసుకోలేదు. బట్ ఫుల్గా ఎంజాయ్ చేసాము ఇవన్నీ చూస్తూ. సో మీరు కూడా విజిట్ చేస్తే గైడ్ని తీసుకోండి, ఫుల్గా అన్ని వాటి గురించి తెలుసుకోండి. సో మీకు గుర్తుంటే కనుక నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. నాకైతే అన్ని వాటి నేమ్స్ కానీ అవన్నీ ఏం గుర్తులేవు. అంతే అంత డీటెయిల్డ్గా చెప్పారు కానీ బట్ అన్నీ గుర్తుపెట్టుకోలేకపోయామన్నమాట. సో చాలా బాగా అనిపించిందండి. అంటే చూడటానికి ఆ గ్రీనరీ ఉంటుంది కదా, సో ఆ గ్రీనరీ అట్రాక్ట్ చేస్తుంది ఆ ఫిషెస్ కంటే కూడా. గ్రీనరీ అండ్ లోపల అది చాలా డెకరేటివ్గా పెట్టారనమాట. అండ్ not only aquarium, అక్వేరియంలోనని కాదు, బయట కూడా నార్మల్గా పెద్ద పెద్ద అక్వేరియం దగ్గర కూడా చాలా గ్రీనరీ తోటి డెకరేటివ్గా పెట్టారనమాట. అది చాలా అట్రాక్ట్ చేస్తుంది. అండ్ చిన్న చిన్న అక్వేరియంస్ ఉన్నాయి, పెద్ద పెద్ద అంటే ఫ్రమ్ స్టార్టింగ్ చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు అన్ని టైప్స్ ఆఫ్ అక్వేరియంస్ ఉన్నాయి. బట్ పెద్దగా ఫిషెస్ అయితే ఎక్కువ లేవు, అన్ని చిన్న చిన్న ఫిషెస్ మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. సో పెద్దవి నాకు తెలిసి టూ are three అక్వేరియంస్లో మాత్రమే నేను చూడ చూసానన్నమాట పెద్దవి. ఇంకా మిగతావన్నీ చిన్న చిన్నవే. అసలు ఆ కలర్స్ నేను అన్ని టైప్స్ ఆఫ్ కలర్స్ ఫిషెస్ని అయితే చూడలేదు. సో చాలా బాగా అనిపించింది. ఇదే అండి అక్కడ స్టోర్ అయితే కొనుక్కోవటానికి. అండ్ ఇక్కడ కూడా కొన్ని ఫిషెస్ అయితే పెట్టారు, చూసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము సైన్స్ టెక్నాలజీ మ్యూజియం ఒకటి ఉంటుంది అక్వేరియంకి పక్కనే, అంటే like kind of five hundred meters అలా ఉంటుందన్నమాట. సో వాకబుల్ డిస్టెన్సే. మీరు అక్కడికి వెళ్తే కనుక నార్మల్గా ఇన్నోవేషన్స్, సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ కానీ లేదంటే వాళ్ళు ఇన్నోవేట్ చేసిన మ్యూజియం అయితే ఉంది. ఆయన నేమ్ ఏదో ఉంటుంది, but I forgot it. So నార్మల్గా ఆ మ్యూజియంలో ప్రతి ఒక్క ఎక్స్పెరిమెంట్కి కూడా వాళ్ళు రిటర్న్ ఫార్మెట్లో ఇచ్చారు. రిటర్న్ ఫార్మెట్లో డిస్ప్లే చేశారనమాట. ఆ ఎక్స్పెరిమెంట్ చదువుకొని పిల్లలైతే ఆ ఎక్స్పెరిమెంట్ని చేసి వాళ్ళు రియల్గా అంటే దాన్ని చేసి వాళ్ళకి అవుట్పుట్ ఏమొస్తుంది అనేది కూడా అక్కడ రాసి ఉంటుంది. సో అలా వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ అయితే చేశారనమాట. ఈవెన్ మేము కూడా వెళ్ళి ట్రై చేసాము. కాకపోతే మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇవన్నీ కవర్ చేసుకొని అక్కడికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది అండ్ క్లోజింగ్ టైం కూడా అయ్యిందనమాట. సో మేమైతే ఓన్లీ ఫస్ట్ టూ ఫ్లోర్స్ మాత్రమే కవర్ చేసాము. ఇంకా టూ ఫ్లోర్స్ కూడా ఉందంట, అది మాకు తెలీదు. సో అలా మేము మెల్లమెల్లిగా ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్స్పెరిమెంట్ చదువుకుంటూ అది ఎక్స్పీరియన్స్ చేసి వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది. సో హడావిడిగా నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసా పైన టూ ఫ్లోర్స్ కూడా, బట్ అంత ఎఫిషియెంట్గా అయితే తీయలేకపోయాను. అక్కడ కొంతమంది పర్సన్స్ ఐడల్స్ కూడా పెట్టారు. సో వాళ్ళు ఏం ఇన్నోవేట్ చేశారు ఏంటి అనేది అక్కడ రాశారు, కానీ అంతగా నేను చదవలేకపోయా, అంత టైం లేకుండా ఉండిందనమాట. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇదైతే చాలా నాలెడ్జ్ ఇస్తుందండి. పిల్లల్ని తీసుకెళ్ళండి షూర్గా మీరు ఎప్పుడైనా బెంగళూరు విజిట్ చేసినప్పుడు. ఇవి పిల్లలకి సైన్స్ యాక్టివిటీస్ అంటే ఈవెన్ ఫిజిక్స్ కానీ లేదంటే ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఎక్స్పెరిమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడ వాళ్ళు చేయొచ్చు అనమాట లైవ్లో. సో తీసుకెళ్ళండి, చూపించండి, వాళ్ళకు కూడా ఒక నాలెడ్జ్ అయితే ఉంటుంది. Thanks for watching and subscribe to my channel. So ఇదైపోయిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయి డిన్నర్ చేసి నెక్స్ట్ డే అయితే నేను బ్యాంగ్ బెంగళూరు నుంచి హైదరాబాద్కి అయితే వచ్చేసాను. సో హైదరాబాద్కి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది, బెంగళూరు లైఫ్ని మిస్ అయిపోతున్నాను. Thanks for watching and subscribe to my channel.